జగన్ హయాంలో తిరుమల కొండపై అంతులేని అవినీతి జరిగిందని CPI జాతీయ కార్యదర్శి నారాయణ ఆరోపించారు. దొడ్డిదారిలో ఈవో పోస్టులు ఇవ్వడం వల్లే భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీసేలా వ్యవహరించారని ధ్వజమెత్తారు. ప్రభుత్వం వేసిన సిట్ ఆధారంగా నెయ్యి కల్తీకి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రివర్స్ టెండర్స్ అని కొత్త పాలసీ పెట్టాడు. అది శుద్ధంగా ఫెయిల్ అయింది కాకుండా నష్టం కూడా వచ్చింది. ఇప్పుడు పోలవరం దాదాపు 6 నెలలు సంవత్సరంలో ఆగిపోయింది. ఆ రివర్స్ టెండరింగ్ పెట్టాడు, కాంట్రాక్టర్ మార్చాడు. ఎంత మిగిలిచాడు? కోణంలో వీళ్ళకి తోకను పట్టుకోలేకపోయాడు. ఇసుక టెండర్స్ రివర్స్ అని పెట్టాడు. 6 నెలల సంవత్సరం ఇసుక లేకుండా చేశాడు. బిల్డింగ్స్ ఆగిపోయినాయి. బిల్డింగ్ వర్కర్స్ అందరూ అయ్యో అయ్యోమని బాధపడిపోయారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి అయింది, శాండ్ మాఫియా విరిగిపోయింది. ఇప్పుడు తిరుమల దేవస్థానానికి వచ్చేకాడికి నెయ్యిది టెండర్స్ మార్చాలా, రివర్స్ టెండర్ పేరుతో పెట్టాడు దీన్ని. ఆ పాత పద్ధతిని మార్చాడు, కొత్త పద్ధతి పెట్టాడు. అప్పుడు 400 500 రూపాయలు ఉంటే ఇప్పుడు 320, 340కు మార్చాడు. నేను మిగలబెట్టాను కదా అన్నాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, స్టాండర్డ్ తగ్గితే రేట్లు కూడా తగ్గుతాయి, స్టాండర్డ్ పెరిగితే రేట్లు పెరుగుతాయి, కొంచెం ఎక్కువ పెరగచ్చు. వ్యాపారం చేసేవాళ్ళు డబ్బులు లేకుండా ఉంటారా? చేస్తారు. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఏమైంది, ఈ కల్తీకి వచ్చిన సమస్య వచ్చింది. ల్యాబొరేటరీకి పోయింది. ల్యాబొరేటరీ వాళ్ళు అసలు ఆవు నెయ్యి కాదని చెప్పేశారు, కల్తీ నెయ్యి అని చెప్పారు. ఇవి అవి కలిసిపోయినాయి కాబట్టి 320 రూపాయలకి అమ్మగలుగుతున్నాడు. ఈ కల్తీలు వచ్చిందని వచ్చారు, ఓపెన్ చేశారు. సార్ దానికని ముఖ్యమంత్రి బయట చెప్పుండొచ్చా చెప్పకూడదా అంటే వాసన ఆపెడతారా? ఏంటి ట్రస్ట్ బోర్డు అసలు ఒక డివోటీస్తో కలిగినట్టుగా ఉండాలి. కానీ రాను రాను ఏమైందంటే ఇంకా ప్రభుత్వాలు రాజకీయ నిరుద్యోగులకి, కార్పొరేట్ కంపెనీస్కి ఆ ప్రకారం ట్రస్ట్ మెంబర్లకు ఇచ్చడం మొదలుపెట్టారు. అది దాని జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఇంకో ముందేసి శాండ్ మాఫియాకి, శాండల్వుడ్ మాఫియాకి మొదలు అందరికీ ఇచ్చే మొదలుపెట్టాడు. ధర్మారెడ్డి ఈవో వచ్చిన తర్వాత శాండ్ మాఫియా, రెడ్వుడ్ శాండల్ మాఫియాకి ఇద్దరికి ఈయన బంధువులు, దగ్గర వాళ్ళు. ఈయన చరిత్ర చాలా దరిద్రమైన చరిత్ర, ఆయన పరిపాలన కూడా. ఇవన్నీ పరాకాష్ట అయింది. ఆయన రాజకీయ నాయకుడిగా వ్యవహరించాడు తప్పితే టీటీడీ ఈఓగా, ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన వ్యవహరించలేదు. నేను స్పష్టంగా చెప్పాలి, దొడ్డిదారిన. కాబట్టి దీనికోసం ఇవన్నీ నేను అనుభవించాల్సిందే. ఎందుకంటే రివర్స్ చేశారండి? ఒక జరుగుతున్న దానిలో government Karnataka the best unit, అది the best యూనిట్గా ఉన్నటువంటి కర్ణాటక ఎందుకు క్యాన్సిల్ చేయాలా? కేరళ ఎందుకు క్యాన్సిల్ చేయాలా? ట్రేడర్స్కి ఎందుకు ఇవ్వాలా? ఎందుకు చేయాలో చెప్పండి. దాని సమయం చెప్పండి ముందర, మళ్ళీ మాట్లాడిన మిగతంతా నీకు తక్కువ రేటు కావాలని చెప్పేసి పనికి మళ్ళీ కలిపేసి చెత్త లడ్డు తయారు చేసి పవిత్రంగా దండం పెట్టుకుని తినమంటే ఎట కుదురుతుంది?